మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములు, మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములు, మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములు, మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన గ్రూప్ భూములు. రండి అన్న, రండి రండి.
ఈ పథకం కింద పండ్ల తోటలు పెంచుకోమని మహిళలకు కేటాయించారు. ఈ యొక్క మునిపల్లి కాదు, మడిపల్లి, మునిపల్లి, బుచ్చేపల్లి అప్పుడు మూడు ఊళ్ళను సెలెక్ట్ చేసి ఇందిరాక్రాంతి పథకం కింద పండ్ల తోటలకు కేటాయించడం జరిగింది. ఆ డిఆర్డిఏ ద్వారా current sanction poles, current motor స్టార్టర్తో సహా ఫిట్టింగ్ చేసి జరిగింది. దాన్ని మిషన్తో తీసేయించి పక్కకేసి నదిని నాగరాజు గారు అతనితో ఇంకొక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఏమనంటే మహిళలు అని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు లేనప్పుడు నైట్ నైట్ దున్నుడు, వీళ్ళు పోతే కొడదాం చంపుదాం అంటే వాళ్ళ ఇష్టానుసారంగా ఎట్లా పడితే అట్లనే మాట్లాడడం జరుగుతుంది. నేను అప్పుడు కూడా కొండేటి శ్రీధర్ హాయంలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్లో అక్కడికి వెళ్ళి మోటరు ఆన్ చేసి శాంక్షన్ అయిపోయినాక మోటార్ కూడా ఆన్ చేసి ఇక్కడ మహిళలు అందరూ ఉన్నారు. అప్పుడు అప్పుడు మీరు పళ్ళ తోటలు పెట్టుకొని పెంచుకొని రమ్మని చెప్పేసి ఇంజిన్ చాలు చేసి అందరికీ కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాస్తులో మేమే ఉన్నాం, అంటే మా మహిళా సంఘాలు ఉన్నారు. వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఈ భూమి మాదే అని చెప్పేసి మహిళలను భయపెట్టి భయ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దాన్ని ఇది కాకుండా ఇంకా మొరాన్ని పెట్టి టూ హండ్రెడ్ మిషన్ పెట్టి మొరం సప్లై చేస్తాను బయటికి సిటీకి. దాన్ని ఏంది అని అడిగితే మీరేందని చెప్పి మహిళల మీదకి మరపడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు కూడా మేము పిటిషన్ కూడా ఇచ్చినాం. ఏది మన పోలీస్ స్టేషన్లో, యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కూడా మేము పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకేనా?
ఎంఆర్ఓ పిటిషన్ జరిగింది.
ఓకే అన్న, అవసరం లేదు.
ఇవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఏవి అంటే అవి ఎప్పుడో ఇచ్చింది అయిపోయిందని చెప్పేసి వాళ్ళు మన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ బుక్కులు పట్టుకొచ్చి ఇదే మాదని చెప్పి వాళ్ళు మోక వేరే ఉన్నది, వాళ్ళు దున్నుకునేది వేరు. మా మహిళా సంఘాల నుంచి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తా ఉన్నాను. వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి. మాకు మహిళా సంఘాలకు ఉన్న భూములను పట్టా పాస్బుక్లు చేయించాలి తక్షణమే. కలెక్టర్ గారిని కోరుతున్నాం.